పూజ్యశ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నదానానికి ఎందరెందరో వస్తారు. వారిలోని లోపాలను చూడకుండా అన్నదానం చేయాలి. లుక్మన్ అనే మహమ్మదీయుడు ఉండేవాడు. అతను నిత్యాన్నదానం చేసేవాడు. ఒకనాడు తొంభై ఏండ్ల వృద్ధుడు భోజనానికి వచ్చాడు. భోజనానికి వచ్చిన వారంతా ముందుగా ప్రార్థన చేసి భోజనం చేస్తున్నారు. వృద్ధుడు మాత్రం ప్రార్థన చేయకుండా భోజనం చేస్తున్నాడు. లుక్మన్ ఆయనను నీవెందుకు ప్రార్థనలో పాల్గొనలేదు అని ప్రశ్నించాడు. నేను అగ్ని ఆరాధకుడను, నిర్గుణారాధకుడను కాను. నేను భోజనం చేస్తూ ప్రార్థన చేస్తాను అన్నాడు. లుక్మన్కు అది లోపంగా కనపడి ఆయనను భోజనం వద్ద నుండి పంపించి వేశారు. సాయంకాలం లుక్మన్ ధ్యానం చేస్తుండగా, నేను తొంభై సంవత్సరముల నుండి ఆ వ్యక్తిని భరిస్తున్నాను. గాలి, నీరు, భూమి కూడా తొంభై సంవత్సరాల నుండి భరిస్తున్నాయి. నీవు కనీసం అతను భోజనం పూర్తయ్యేదాకా కూడా భరించలేకపోయావా అనే వాణి వినిపించింది. ఎదుటివారి లోపాలను చూడకుండా అన్న అన్నదానము అనే సేవని కొనసాగించాలి. ఓం నారాయణ ఆదినారాయణ. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.